గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్, అందరికీ నేషనల్ యూత్ డే శుభాకాంక్షలు. మన స్వామి వివేకానంద గారి పుట్టినరోజు సందర్భంగా ఆ రోజుని మనం నేషనల్ యూత్ డేగా జరుపుకుంటున్నాం. ఆనందం, ఆయన గుర్తు చేసుకోవడం, స్మరించుకోవడం అనేది కూడా ఒక విధంగా ఇది ఒక ఫోర్స్, మనకి ఒక శక్తిని. ఆయన పేరు తలుచుకుంటేనే మనకు ఒక శక్తి వస్తుంది. ఆయన గుర్తుంచుకుంటే చాలు, లోపలికి ఆటోమేటిక్గా మనకి ఎనర్జీ వచ్చేస్తుంది. అంత ఎనర్జెటిక్ మ్యాన్ ఆయన. మన దేశంలో పుట్టడం మనందరికి గర్వకారణం. అందుకే ఆయన్ని మంచిగా స్మరించుకోండి. యువత ముందుకెళ్ళండి, ఆయన ఆదర్శాలని ముందుకు తీసుకెళ్ళండి. మీరు యువత కూడా అందరూ ఈ మధ్యన చాలా, ఈ జనరేషన్లో చాలామంది డబ్బులున్న పిల్లగాళ్ళు ఏం కూర్చొని తింటున్నారు, వాళ్ళు ఏం పని చేయట్లే. ఈ డబ్బులు లేని వాళ్ళు ఏం గాలికి తిరుగుతున్నారు. ఈ మిడ్ ఈ మిడిల్ మిడిల్ క్లాస్ మన వాళ్ళు అందరూ ఏంటంటే పిల్లగాళ్ళు ఈ గాలికి తిరిగేటోళ్ళు అమ్మటన్నా తిరుగుతున్నారు, లేకపోతే ఆ ఉన్నోడు అమ్మటన్నా వాడమ్మటి ఉంటున్నారు పొదుగులు. వాడేం చేయట్లే, వీడేం చేయట్లే, సగం నాశనం అయిపోతున్నారు. అందుకే ఈ రోజు నుంచైనా కనీసం యువత ఆదాయ మార్గాలు ఎంచుకోవాలి. ఆదాయాన్ని ఎట్లా సంపాదించాలి, డిఫరెంట్ డిఫరెంట్ వేస్, చాలా ఏదో ఒక స్కిల్ నేర్చుకోవాలా. చిన్న పనా పెద్ద పనా కాదు, ప్రతిదీ పనే. మైండ్తో చేస్తావా, చేతులతో చేస్తావా, దేంతో నోటితో చేస్తావా నీ ఇష్టం. పని చేయాలి, డబ్బులు ఎర్న్ చేయాలి. నువ్వు సంపాదించే రూపాయలు నీకు చాలా ఆనందం ఉంటుంది. అంతేగాని మీ అమ్మ నాన్న సంపాదించిన దాంట్లో రూపాయలు ఆనందం ఉండదు. నువ్వే సంపాదించాలి. యువకుడు అంటే సంపాదించాలి, పోరాడాలి, మన హక్కుల కోసం పోరాడాలి, సంపాదించాలి. ఈ ఆలోచనలు రావాలి కనీసం. ఈ ఆలోచన ఉంటే ఆటోమేటిక్గా సంపాదన వైపు, లేకపోతే మన హక్కుల కోసం పోరాడడం వైపు, కనీసం సేవా మార్గంలోనో మనం పుట్టినందుకు ఏదో ఒకటి మనం చేస్తూ ఉండాలి, అంతే. ఖాళీగా ఉండద్దు, టైం పాస్ అస్సలు చేయొద్దు. ఈ దేశానికి వెనక్కిపోవడానికి కారణం యువత కావద్దు, యువత ముందుకు తీసుకెళ్ళాలి. ఈ దేశాన్ని ముందుకు నడిపించాల్సింది మనం యువకులం. మనం ఏం చేయాలా, మనం మనం ఒక సెట్ అయినాం ఒక ఒక లైఫ్లో ఏదో ఒక పని చేస్తున్నాం, ఆ పనిని ఒక పది మందికి నేర్పాలా. లేకపోతే మనం ఏదైనా ఒక వ్యాపారం చేస్తున్నాం, ఆ వ్యాపారాన్ని ఇంకో పది మందికి నేర్పాలా. ఎవడు అట్లా చేయట్లే, ఎవడికాడు స్వార్థంగా స్వార్థపరులు ఎక్కువైపోయారు ఈ దేశంలో. స్వార్థపరులు ఎక్కువయ్యారు అనుకోండి, మన దేశాన్ని మళ్ళీ బ్రిటిష్ లాంటి వాడు పరిపాలిస్తాడు.
మనలో స్వార్థం ఉండద్దు, మనందరం ఒకటే. ఈ కులాలు మతాలు ఇవన్నీ ఉట్టియే, ఇవన్నీ మనం కల్పించుకున్నాయి. కుల మతాలకు అతీతంగా నాకు అన్ని కులాలలో అన్ని మతాల్లో ఫ్రెండ్స్ ఉన్నారు. అంతేగాని నేను ఓన్లీ నేను రెడ్డోనని రెడ్డోళ్ళ అమ్మటే తిరగట్లే. నన్ను రెడ్డోళ్ళే బాగు చేయలే, అన్ని కులాల వాళ్ళు బాగు చేశారు నన్ను. నేను ఈరోజు బాగుపడి నా వ్యాపారానికి అన్ని కులాల వాళ్ళు, అన్ని రకాల మతస్థులు, అన్ని రకాల మనుషులు, డిఫరెంట్ డిఫరెంట్ స్టేట్ల నుంచి వచ్చిన మనుషులు నాకు హెల్ప్ చేశారు నా వ్యాపారంలో. అంతేగాని నేను ఎవ్వరికి అంతే. మీరు కూడా మీకు తెలిసిన విద్య ఏదైనా, మట్టి పైన లేకపోతే ఇంకోట రాయి పలగొట్టడం కూడా చాలా విద్య. అది అది ఎవడి నెక్స్ట్ తరాలు నేర్చుకోవట్లేదు, అది కూడా ఒక విద్యే. అంతేగాని శిల్పాలు చెక్కడం ఒక విద్యే. నీకు తెలిసిన వ్యాపారం ఏది, నీకు ఏది తెలుసో అది ఇంకొకటికి నేర్పించాలి. యువత అంతా మంచిగా సెట్ అయిపోతారు. తల్లిదండ్రులు డబ్బులు సంపాదించి చాలామంది యువతని పిల్లగాలని గారాబం చేస్తున్నారు. ఇది చాలా ప్రమాదం దేశానికి. దేశానికి అలాంటి వాళ్ళు ఉండటం లాసు, భూమికి బరువు. ఓకేనా? మీ పిల్లగాళ్ళను మీకు ఏదో ఒక స్కిల్ నేర్పియండి, ఏదైనా ఏం కాదు. దాంట్లో డబ్బులు వస్తాయా రాకపోవడా కాదు, ఖాళీగా ఉండద్దు, గాలికి తిరగద్దు. ఈ గాలికి తిరగడం వల్లనే పిల్లగాళ్ళు యువత బానిస అవుతున్నారు మత్తులకి, గంజాయికి, మందుకి ఇట్లా బానిస అయిపోయి వాళ్ళ యవ్వన ఏజ్ అంతా ఆ బానిసత్వంలో వేస్ట్ అయిపోతుంది. వీళ్ళు కొద్దిగా ఒక థర్టీ ఫైవ్ అట్లా ఆ రేంజ్కి వచ్చేసరికి వీళ్ళకి ఏం చేయాలని విరక్తి పుడుతుంది, ఏం చేయలేకపోతున్నారు. వీళ్ళకంటే వెనకున్న వాళ్ళు ఎక్కడో ఉంటున్నారు, ముగ్గురు నలుగురు, వీళ్ళు ఇక్కడే ఉంటున్నారు. అందుకే వీడు మళ్ళీ మొదటి నుంచి, అప్పుడు ముప్పై ఏళ్ళ తర్వాత మొదటి నుంచి చేయాలంటే చాలా కష్టమైన పని, అప్పుడు నేర్చుకోవాలన్నా చాలా కష్టం. అందుకే యంగ్గా ఉన్నప్పుడే పాతికేళ్ళలోపే అన్నీ నేర్చుకోవాలి, పాతిక తర్వాత సంపాదించాలి, ఏదో ఒక మార్గంలో ఎర్న్ చేయాలి. నీ రూపాయిని నువ్వే తినాలి, నువ్వు ఖర్చు పెట్టాలి అంతే. పాతికేళ్ళ తర్వాత నువ్వు సంపాదించట్లేదంటే నీకు ఖర్చు పెట్టే హక్కు కూడా లేదు. అది మీ తల్లిదండ్రుల సంపాదన అయినా, మీ తాతల ముత్తాతల సంపాదన అయినా. డబ్బులు ఉన్నోళ్ళు నాలుగు వ్యాపారాలు చేయండి, ఒక యాభై మందికి ఆపర్చునిటీ కల్పించండి. మిడిల్ అందరూ వ్యాపారాలు చేయలేరు కాబట్టి వ్యాపారాలు చేసే వరకు చేయండి. వాళ్ళు ఇంకొక పది మందిని ఇరవై మందిని డబ్బులు ఉన్నోళ్ళు నాలుగు షాపులు పెట్టండి. ఒక పది మందికి ఇరవై మందికి షాపుకి ఓ నలుగురిని చొప్పునన్నా అందరికీ ఫ్యాక్టరీలు పెట్టండి. చిన్న చిన్న ఫ్యాక్టరీలు బొచ్చెడు రకాల.